చేపలు
బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తాయండి.
కొంచెం ముక్కలు.
ఈ విధంగా ముక్కలను అయితే బాగా మసాలా పట్టించామండి. ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెడదాం అనుకుంటున్నాం. పీస్ అయితే ఎంత కరకరలాడుతూ చాలా అయితే చాలా బాగా వచ్చాయండి. దీని మీద నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ కట్ చేసుకొని తింటే ఉంటుందండి నా స్వామి రంగ రప్ప రప్పేనండి. హాయ్ అండి, ఈరోజు మా చెరువులో అయితే చేపలు పట్టారండి. మేమైతే మూడు కేజీలు చేపనైతే కొన్నాం. కేజీ వచ్చి వంద రూపాయలు పడిందండి. అమ్మే దగ్గర మా బామ్మర్ది ఉన్నాడు, ఆడు వంద రూపాయలు కూడా తగ్గించలేదు. ఆడు పని సాయంత్రం చెప్తాను. అయితే ఈరోజు సగం అయితే fish fry, సగం అయితే కర్రీ అయితే చేయబోతున్నాం అండి.
జనం ఉంటుందా డాడీ?
ఇందులో జనం ఉండదు డాడీ, ఉండదు.
ఉండదా? అంత పెద్ద చేపలు
ఇది అంటే మేలా ఫీమేలా చూడాలి, కోసేటప్పుడు కానీ తెలియదు కదా మనకి. ఓకే, మేల్ అయితే ఉంటుంది, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే ఉంటుంది, మేల్ అయితే ఉండదు. చూద్దాం.
ఫీమేల్ అంటే ఏంటి గాలా?
మొత్తానికి పైన బొచ్చు అయితే తీస్తామండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కోసి ఇంకా
ఇలాగైనా నువ్వు పోయి మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, మా కత్తి మసాలా అయిపోయినాయి, ఫిష్ అనుకున్నామండి. ఇవాళ రప్ప రప్ప.
రప్ప రప్ప డాడీ అంతా పులుసు చేద్దామా ఫిష్ చేద్దామా?
ఎస్, పులుసు ఫిష్, సగం పులుసు సగం fish Yes.
సగం పులుసు సగం fry. Okay, మొత్తం కార్తీక మాసాల్లో తినందంతా ఈరోజు నుంచి అన్నమాట.
<laughs> అదే
సరే సరే
తిన్నారా తిన్నారా? ఓ జనం రప్ప రప్ప జన
డాడీ,
చేపలంటే
మన ఫ్రైకి అయితే ఇలా ఉండాలండి ముక్కలు. ఇలా ఉన్నట్లయితే మంచి క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి.
ఇందులో ఇందులో ముళ్ళు లేవండి.
మా అబ్బాయి మా అబ్బాయికి క్రిస్పీ క్రిస్పీగా కావాలన్నాడు, చూపించరా ముక్కలు?
ఇదిగోండి.
చాలా బాగా కట్ చేసి.
అడుగు మీ బాబాయ్ వచ్చింది ఉత్తరాల పని. ఈ రెండే బాగా ఎక్కువ పెద్ద ముక్కలు కోసుడాడు. ఇది కాదు పెద్ద ముక్క కాదు, ఈ రెండే పెద్ద ముక్కలు కోసుడు డాడీ పెద్ద చేసాడయ్యా.
స్మాల్ పీస్లో కట్ చేద్దాం మేడం. డాడీ ఏంటి స్పెషల్ ఈరోజు? fish ఫ్రైయా? ఓకే ఓకే ఇంగ్రీడియంట్స్. ఓకే ఓకే అన్నిటిని మిక్స్ చేసి ఏంటది? Very good. అయితే ఇవాళ fish fry చేయబోతున్నారా? ఏ కార్తీక మాసం అయిపోయింది కదా అందుకని తీసి స్పెషల్ అందులో వేసాము, ఇక్కడ ఆ బౌల్ వేసి మొత్తం ప్లేట్లో. ఓకే, ఫిష్ ఫ్రైకి సంబంధించిన మసాలాలు అన్నీ అయితే రెడీ చేసుకున్నామండి. మీకు ఏమేమి వేసుకున్నాం అనేది కూడా మీకు లేట్గా చూపిస్తాం.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి ప్లస్ జీలకర్ర, ఇందులోనే మనం మిరియాలు కూడా వేసుకున్నామండి. మనం వీటిని వీటన్నిటిని కూడా చాలా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నామండి. ఈ విధంగా దీన్ని ఈ విధంగా బౌల్లో తీసుకుంటున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి కాంబినేషన్ అండి. ఇది మంచి టేస్ట్ రావాలంటే ఈ కాంబినేషన్ ఉండాలి, ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మిరియాలు కూడా మిక్సీ ఆడుకున్నామండి. మిరియాలు కూడా వేసేసుకుందాం ఇందులో. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకున్నామండి.
కారం
కారం కూడా వేసుకుంటున్నాం. హాఫ్ టీ స్పూన్ వచ్చి పసుపు వేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఆ నీచు వాసన అయితే రాకుండా ఆగడం కోసం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నామండి. ఇంకా వీటి గురించి చెప్పక్కర్లేదు. కొత్తిమీర పుదీనా అనేది స్పెషల్. వీటన్నిటిని ఇప్పుడు ఇందులో అయితే మిక్స్ చేసుకుంటున్నామండి. చూసారు కదా, ఈ విధంగా మిశ్రమం వచ్చిన తర్వాత డాడీ ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లవర్ రే సిద్ధు, కార్న్ఫ్లవర్ ఇది
కాలీఫ్లవర్ తినా పోతుంది, అయిపోతుంది ఇది.
కార్న్ఫ్లవర్ కూడా అంతా ఇక డాడీ సగం అయ్యి. కార్న్ఫ్లవర్ ఎందుకంటే అండి మనకి ముక్క మనం కలిపిన మసాలాలన్నీ కూడా ముక్కను పట్టుకొని ఉండడం కోసం కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేసుకుంటామండి.
గుడ్డు ఇదిగో పగిలిపోతుంది.
ఫ్రై అనేది చికెన్ అయినా ఫిష్ అయినా సరే కార్న్ఫ్లవర్ అనేది కంపల్సరీ ఉండాలండి.
వస్తుంది
అయితే నేనైతే తక్కువ ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి,
అంతే.
అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. డాడీ ఇప్పుడు గుడ్డుది అమ్మ పగలగొట్టు.
ఇదిగో
గుడ్డు అనేది కంపల్సరీ ఉండాలండి ఇందులో, ఎందుకంటే ఈ ఫ్రై ఇది ఎక్కడ తెలుసు దీనికి ఫ్రైలో ఖచ్చితంగా గుడ్డు అయితే వేయాలండి.
పరగొట్టాను.
ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కను పట్టాలంటే గుడ్డు అనేది కంపల్సరిగా వేయాలండి. ఎందుకంటే మనం నూనెలో వేసిన తర్వాత వెంటనే ముక్కకి ఈ మసాలాలను కూడా స్టిక్ అయిపోయి పట్టుకొని ఉంటాయండి.
గుడ్డు ఆగించుకున్నా.
అందుకని ఎగ్ అయితే మనం కంపల్సరీ వేయాలి.
అబ్బా
ఇంకా నన్ను కలపనివ్వకుండా మా అబ్బాయి అయితే ముందే కలపడిపోతాడు దీంట్లోకి, ఎందుకంటే ఈ సండే రెడీ ఒకటే అమ్మా బంగారం
కారం ఎక్కువ అనుకుంటా.
ఖచ్చితంగా కలపకుండా తీయాలి వీడియోను. ఎందుకంటే ఈ విధంగా మనం ముక్కలకి మసాలా అయితే పట్టించుకోవాలండి.
నేను కలుపుతాను.
ఇలా థిక్గానే ఉండాలండి. ఇలా ఉంటే ముక్కకి మనకు మసాలా మసాలా ఆయిల్లో కలిసిపోకుండా అయితే ఉంటుందండి. వేసే డాడీ ఒక్కొక్కటి.
కలపరా.
ఓకేనా? చాలు. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలకు మసాలా మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్న ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే బాగా గార్నిష్ అయితే అవుద్దండి. ముక్కలకి మసాలా బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తాయండి.
కొంచెం మొక్కలు
ఈ విధంగా ముక్కలను అయితే బాగా మసాలా పట్టించామండి. ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెడదాం అనుకుంటున్నాం. ఒక బౌల్లోకి అయితే ఆయిల్ తీసుకున్నామండి. అంటే బాగా హీట్ అయిన తర్వాత అసలు కట్టెల పొయ్యి మీద ట్రై చేద్దాం అనుకున్నాం అండి ఇవాళ. అంటే కట్టెల పొయ్యి అప్పటికప్పుడు అవ్వలేదు. నెక్స్ట్ వీడియో నుంచి కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తామండి. ఇదిగోండి, బౌల్లోకి అయితే ఆయిల్ తీసుకున్నాం. ఆయిల్ తీసుకొని కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. మా అబ్బాయి అయితే కలుపుతున్నాడు. సిద్ధు ఇలా రఫ రఫ కేజీన్నర అయితే ఉంటాయండి. ఉన్నాయితే పులుసు పెట్టుకోవడానికి అయితే పక్కకు తీసాం. ఇప్పుడు ఆల్రెడీ మా అమ్మాయి అయితే ఆయిల్ హీట్ అయిందో లేదని చిన్న అది అయితే వేసిందండి. ఓకే, హీట్ అయింది. ఒకటి జాయిగా వేయించిద్దు నెమ్మదిగా. ఓకే, ఆ విధంగా చాలు, ఒకటి చాలు. ఇదిగోండి, ఈ విధంగా మనం వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే కదపకూడదండి. ఎందుకంటే మనం వేసిన మసాలా అంతా కూడా ఆయిల్లో కలిసిపోద్దండి. అందుకని కలపకుండా ఉంచినట్లయితే మొత్తం ముక్కకంతా ఆయిల్ పట్టుకుని మసాలా అంతా కూడా పట్టుకొని ఉంటుందండి. అందుకని ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి మా అమ్మాయి అబ్బాయి ఈరోజు సండే కదండి, హడావిడి అంతా వెళ్దే, అందుకని ఈరోజు స్టార్ట్ చేసామండి. ఏం చదువుతున్నారా సిద్ధు మీరు?
Fish fry fish fry
నేను అడిగింది ఏం చదువుతున్నారని.
second class, second fourth class.
Second class. నువ్వు Fourth class. ఎక్కడా?
Sri Chaitanya school in Jaggampeta branch.
Shri Chaitanya techno స్కూలా? జగ్గంపేట బ్రాంచా? Okay okay. రే నెక్స్ట్ వీడియో నుంచి మీరు అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి మరి.
Okay.
ఇదిగోండి, ఈ విధంగా ముక్కకి ముక్కకి అంటుకోకుండా గ్యాప్లు ఇచ్చి అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా రెండు లేదా మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద చిన్న కాక మీద మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ముక్కలు అయితే చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇవాళ స్పెషల్ వంటకం అంతా కూడా మా అమ్మ అబ్బాయిదేనండి. ఇవాళ సండే కదా, అందుకని వాళ్ళతోనే చేస్తున్నాం. ఎక్కడ స్టార్ట్ చేస్తానా? ఇదిగోండి, మనం మసాలాలు కలిపేటప్పుడు ఎగ్ అయితే ఖచ్చితంగా వేయాలండి. ఎగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మసాలాలన్నీ కూడా ముక్కకే పట్టుకొని ఉంటాయండి, ఆయిల్లోకి అయితే కలిసిపోకుండా ఉంటాయి.
డాడీ, నన్ను
మనం లో ఫ్లేమ్ మీద ఇలా ఓ పక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. మనం కనుక ముక్కలు ఫ్రై అవ్వకుండా కనుక తిప్పేసామంటే కనుక మళ్ళీ ఈ మసాలా అంతా కూడా ఆయిల్లో కలిసిపోద్దండి. అలా కలగకుండా ఉండడం కోసమే. చాలు ప్రసన్న, చాలు ప్రసన్న. చూసారండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా అంటే చాలా క్రిస్పీ, కరకరలాడి జంతికలాగా కరకరలాడుతున్నాయండి. దీని మీదకి నిమ్మకాయ పిండుకొని ఆనియన్ వేసుకొని తింటే ఉంటుందండి నా స్వామి రంగా రఫ రఫ.
చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. కరకరలాడేలాగా చూసారా పీస్ ఎంత కరకరలాడుతుందో. ఇంట్లో చ- ఇంట్లో తినడానికి అయితే మనం బయట తింటే ఫుడ్ కలర్స్ రకరకాల ఇంగ్రీడియంట్స్ అన్ని వాడేస్తారండి, అవి హెల్త్కి ప్రాబ్లం. మనం ఇలా వారంలో ఒక్కరోజైనా సరే చాలా తక్కువ ఖర్చుతో అయితే అవుతుందండి. రెండు వందలతో మనం ఫ్యామిలీ మొత్తం తినొచ్చు. హాయ్ అండి, మొత్తానికి అయితే fish fry అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చూడండి పీస్ అయితే ఎంత కరకరలాడుతూ చాలా అయితే చాలా బాగా వచ్చాయండి. దీని మీద నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ కట్ చేసుకొని తింటే ఉంటుందండి నా స్వామి రంగ రఫ రఫేనండి. మీరు కూడా లైక్ చే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.